అందరికీ నమస్కారం. అవుల్ పకీర్ జైనులుద్దీన్ అబ్దుల్ కలాం, ఏపీజే అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గారు భారతదేశం గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి. అబ్దుల్ కలాం గారు రామేశ్వరంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జన్మించారు. అబ్దుల్ కలాం గారు క్షిపణి శాస్త్రవేత్తగా, భారతదేశ పదకొండవ రాష్ట్రపతిగా పనిచేశారు. అంతేకాకుండా మద్రాసులోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్పేస్ ఇంజనీర్గా పట్టా పొందారు. ఎన్నో ప్రయోగాలు చేసి భారతదేశానికి గొప్ప పేరును తీసుకువచ్చారు. తర్వాత అబ్దుల్ కలాం గారు వివాహం చేసుకోలేదు. అబ్దుల్ కలాం గారికి మన భారత ప్రభుత్వం భారతరత్న బిరుదును ఇచ్చి సత్కరించుకుంది. అబ్దుల్ కలాం గారికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. వారితో ఎక్కువ సమయం గడిపేవారు. అబ్దుల్ కలాం గారు రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు వరకు భారతదేశ పదకొండవ రాష్ట్రపతిగా పనిచేశారు. అబ్దుల్ కలాం గారు రెండు వేల పదిహేను తన ఎనభై మూడవ ఏట షిల్లాంగ్ మేఘాలయలో మరణించడం జరిగింది. అబ్దుల్ కలాం గారు తన మాటలతో ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. చావుడు అంచుల వరకు వెళ్ళిన వారిని కూడా వెనక్కి రప్పించే సత్తా అబ్దుల్ కలాం గారి మాటలకు ఉంది. అందరికీ నమస్కారం.